షకలక శంకర్ గారిని కూడా ఇమిటేట్ చేసేవాడు.
అసలు మీరు జబర్దస్త్లోకి ఎలా ఎంటర్ అయ్యారు బ్రదర్?
మన జబర్దస్త్ నరేష్ గారు, బుల్లెట్ భాస్కర్ రావు గారు, ఆ తర్వాత టిక్ టాక్ దుర్గారావు గారు, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఎలవే చెప్పు అని చెప్పి చాలా మంది పాస్టర్ల మీద తిరగబడ్డాను. పాస్టర్ల మీద తిరుగుబాటు చేయించాను కూడా. ఆ షకలక శంకర్ గారిని పట్టుకొని ఒక ఆఫీస్కి వెళ్ళాను. ఒక ఆఫీస్కి వెళ్ళి నిజంగా ప్రభు అన్నవాడు చూస్తాడంటున్నావు కదా, చూస్తాడంటున్నావు కదా, నువ్వు వెళ్ళి ప్రార్థన చేసుకుని నేను చూస్తాడు అనేవాడిని. కాని కాని పాప జన్మంతా క్రోట జాని జాని పదే పదే పాపం నీ పాపక దేవ పాప సంబంధి ఇవన్నీ కూడా చెప్పింది. నేను సినిమా ఫీల్డ్ లో ఎక్కడి వరకు వెళ్ళానంటే అసిస్టెంట్ డైరెక్టర్ వరకు కూడా వెళ్ళాను, చేసాను.
సిగరెట్ బూడిద?
సిగరెట్ బూడిద బీరులో వేసుకుని తాగితే కిక్ వచ్చింది నాకు.
ఉమ్.
ప్రభువు కోసం తెలుసుకోవడం గొప్పతనం కాదు, ప్రభువుతో ఉండడం గొప్పతనం.